కడప నగరంలోని ఎర్రముక్కపల్లి హిమాలయ హాస్పిటల్ ఎదురుగా బుధవారం సత్య ఏజెన్సీ ప్రైవేట్ లిమిటెడ్ వారి 30వ బ్రాంచ్ను చర్చి పాస్టర్ల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కంపెనీ ఎండి జాన్సన్ ఆసారియా మీడియాతో మాట్లాడుతూ.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచే.
కీర్తన గ్రంథం 118వ కీర్తన 23వ వచన ప్రారంభం. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీనిని మనము ఉత్సహించి సంతోషించదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదము పొందునుగాక. యెహోవా మందిరముల నుండి మేము దీవించుచున్నాము. ఇంతటితో పాఠం సరి.
దేవుని స్తోత్రములు చదవు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. మరి సత్య ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించి ఇక్కడ చేయుచున్న మేనేజ్మెంట్ వారిని, స్టాఫ్ని, పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకుని దేవుడు ఆశీర్వదించి ఈ బ్రాంచెస్ అన్నీ కూడా మరి తమిళనాడులో 260 బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి ఇది 30వది. నిజంగా కడప పట్టణంలో 30వ బ్రాంచీని ప్రార్థనాపూర్వకంగా ఏర్పాటు చేస్తున్నారు. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఈ షాప్ని, సత్య ఏజెన్సీస్ని, సత్య ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ప్రతిష్ఠిస్తున్నాము. ఈ యొక్క షాప్కి అనేక మంది పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వచ్చి చక్కగా ఈ షాపింగ్ మాల్ 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఈ సత్య ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ గొప్పగా ఆశీర్వదించబడి అభివృద్ధి పొంది వారి చేతుల కష్టార్జితాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించి మరి 30 మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా త్వరలో అనేకమైన బ్రాంచీలుగా అభివృద్ధి పొంది వీరి యొక్క మరి పరిచర్య, వీరి యొక్క సంస్థలు సత్య ఏజెన్సీస్ గొప్పగా అభివృద్ధి పొందాలని తెలియజేయచ్చు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
చేయడం జరిగింది. రిషి third prize. Rishi ఎవరు?
సార్, స్లిప్ చూపించండి, స్లిప్ చూపించండి సార్. స్లిప్ ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి. అది ఫ్రిడ్జా? ఫ్రిడ్జా?
Fridge gift.
Gift, first gift అది.
Every one hour fridge.
1 hour, okay.
ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం.
Okay.
Okay, voice ఓకేనా? ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్తే. సత్య ఏజెన్సీస్ మాది ఇది 30వ షోరూమ్ ఆంధ్రప్రదేశ్లో. మాకు తమిళనాడులో 260 షోరూమ్ మంచిగా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఇది 30 షోరూమ్. ఆంధ్రప్రదేశ్ మాకు జనాలకు అందరికీ పెద్ద నమస్కారం. అంటే ఏమంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మేము ఇంతవరకు మూవ్ అవుతున్నాం. సో మాది ఏమంటే బెస్ట్ సర్వీస్ సపోర్ట్ అన్నీ చేస్తున్నాము. ఇక్కడ మాకు ఈరోజు ఆఫర్ ఏమిస్తున్నామంటే 40,000కి ఎక్కువ కొనే వాళ్ళకి ఓ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. 2,000 విలువ ఉంటే గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. అది కాకుండా 30,000కి ఎక్కువ కొనే వాళ్ళకి రెండు ప్లాస్టిక్ కుర్చీలు ఇస్తున్నాము అన్నమాట. ఇది కాకుండా బంపర్ ప్రైస్గా ఈరోజు స్పెషల్. సో దాదాపు ఎవ్రీ వన్ అవర్కి ఒక LG refrigerator 244 plus ఇస్తున్నాము. ఇది స్పెషల్. ఇది కాకుండా పర్చేస్ చేసే ప్రతి కస్టమర్కి కన్ఫర్మ్ ఒక గిఫ్ట్ ఉంది. సో మన దగ్గర ఏమంటే ఫినాన్స్ ఆఫర్స్ అన్నీ అవైలబుల్ ఉంది. దాదాపు 64 బ్రాండ్స్ అవైలబుల్ ఉంది. మేజర్ బ్రాండ్స్ అన్నీనే ఉంది. మన దగ్గర TV, washing machine, refrigerator, AC and small అప్లయన్సెస్లో mixie, grinder, ఇంకా ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు అవైలబుల్.
ఇది ఎన్నో బ్రాంచ్? అంటే మొత్తం ఓవరాల్గా ఎన్నో?
టోటల్ ఏపీలో 30వ బ్రాంచ్.
30.
సో మొత్తం 260 పైకి ఉంది అన్నమాట తమిళనాడు.
ఏవేవి ఊరు ఉన్నాయి? ఏవేవి ఊరు?
ఇక్కడ సూళ్ళూరుపేట నుంచి ఉంది సార్. కంప్లీట్గా అన్ని డిస్ట్రిక్ట్లో కవర్ చేస్తున్నాం. సో ఇంకా నెక్స్ట్ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో కవర్ చేస్తున్నాం.
ఆఫర్ వాలిడిటీ
సార్, ఈ రోజు కంప్లీట్గా ఉంది అన్నమాట. ఈ రోజు వన్ డే.
నేమ్.
నా పేరు ఆనంద్ అండి.
మాకు ఈ సత్య ఓపెన్ చేయడం కడపలో చాలా ఆనందంగా ఉంది. దానికోసం మేము 40 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇది షాపింగ్ చేశాము ఈరోజు. దానికి చాలా సంతోషంగా ఉంది. మేము ఒక వాషింగ్ మిషన్ కొన్నాము.
అమౌంట్ ఎంత?
అమౌంట్ అది కూడా బాగా డిస్కౌంట్ వచ్చింది. ఒక 43,000 మాకు అది పడింది. కానీ చాలా ఆనందంగా ఉంది మాకు కొనేందుకు. మాకు లక్కీ డ్రాలో ఈ ఫ్రిడ్జ్ రావడము చాలా సంతోషంగా ఉంది. ఈ సత్య మన కడపలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు మనోహర్ రెడ్డి, నాలుగు మనోహర్ రెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొండూరు పోలీస్ స్టేషన్, అట్లూరు మండలం.
మార్నింగ్ ఏసీ కొన్నాము. దాంట్లో లక్కీ డ్రాప్లో మాకు ఫ్రిడ్జ్ రావడం జరిగింది. అందుకు మాకు హ్యాపీగా ఉంది. సత్య ఇక్కడ ఓపెన్ చేయడానికి కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. దీనివల్ల చాలా మందికి యూజ్ అవుతుందని, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే లోకలే.
ఏది కొన్నారు మీరు?
ప్రకాష్ నగర్ మాది.
ఏ ప్రోడక్ట్ కొన్నారు?
ఏసీలు కొనుక్కున్నాము.
ఏసీలు కొన్నారు.
ఏసీలు కొనుక్కున్నాము, చిమ్నీ కొనుక్కున్నాము.
ఏం తగిలింది?
ఫ్రిడ్జ్ దగ్గర లక్కీ డ్రాలో ఫ్రిడ్జ్ వచ్చింది. కొన్ని ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. తర్వాత గోల్డ్ కాయిన్స్ కూడా ఇచ్చింది.
Okay okay okay.
Thank you so much.
Okay.
Okay, నమస్తే అందరికీ. సో ఇవాళ మనకు కొత్తగా పెట్టాము. యాక్చువల్ 30 బ్రాంచ్లు ఇప్పటి వరకు ఈ ఆఫర్ అనేది పెట్టలేదు. ఫస్ట్ టైం ఇది లైక్ ఈ కూపన్ సిస్టమ్ అనేది పెట్టాం. ప్రతి 5,000కి ఎవరైతే 5,000 కన్నా ఎక్కువ కొంటారో ఒక కూపన్ వస్తుంది. ఈ కూపన్ ప్రతి 1 అవర్కి ఒకసారి, ఫర్ ఎగ్జాంపుల్ 10 గంటలకి నుంచి 11 గంటల వరకు చేశారనుకోండి, 11 గంటలకి 11:30 లోపు కూపన్ తీస్తాం. ఎవరికైతే వాళ్ళు తగిలితే ఒక ఇది చూపించు, ఈ యొక్క ఫ్రిడ్జ్ అనేది ఫ్రీగా వస్తుందండి. ఓకే, సో అది ప్రతి ఒక్కరికి మాకు కస్టమర్లు మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. సో మీరు ఈ ఆఫర్ వచ్చి ఈ రోజు మాత్రమే ఉంటుంది, రేపు ఉండదు. సో అందుకని ప్రతి ఒక్కరు రావాల్సింది కోరుతున్నాం. సో ఈ ఆఫర్ అనేది కేవలం మన సత్య ఈ రోజు ఓపెనింగ్ వరకు మాత్రమే మనం ఓపెన్ చేస్తున్నాము. సత్యలో మాత్రమే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. ఓకేనా? సో ప్రతి ఒక్కరు రావాల్సిందని కోరుతున్నాం.
మన సత్యాలు ఏ ప్రోడక్ట్
ప్లస్ దాంతోపాటు ఏంటంటే ఏ ప్రోడక్ట్ కన్నా ఏదో ఒక గిఫ్ట్ ఉంటుంది. సో ఎవరైతే 30,000 పైన కొంటారో 2 చైర్స్ ఇస్తారు, ప్లాస్టిక్ చైర్స్. సో దాంతోపాటు ఎవరైతే 40,000 కన్నా ఎక్కువ కొంటారో సో వాళ్ళకు ఒక గోల్డ్ కాయిన్ అనేది మనము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో దాంతో ఎవరైనా ఏ కస్టమర్ ఏ ప్రోడక్ట్ కొన్నా ఏదో ఒక ప్రైజ్ లేకుంటే ఏదో ఒక గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Okay.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.